హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఎప్పుడు దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే మీరు బాగుంటేనే నేను బాగుంటాను కాబట్టి. అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొదటిగా అయితే పెద్దవాళ్ళందరికీ నమస్కారాలు. అన్నయ్యలకు, అక్కలకు, సిస్టర్స్కి, బ్రదర్స్కి, నాతోటి నా ఫ్రెండ్స్కి అందరికీ కూడా హాయ్ అండి. అంటే ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయిపోతుంది కదా లాంగ్ వీడియో పెట్టేసి అని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ పలకరిద్దామని చెప్పి ఈరోజు మీ ముందుకు వీడియోలో వచ్చేసాను. నా వీడియోలో అయితే మీరు బోర్గా అయితే ఫీల్ అవ్వకండి. మీరు కామెంట్ సెక్షన్లో పలకరించిన పలకరికపోయినా డైలీ నేనైతే మిమ్మల్ని పలకరించాలని అనుకుంటాను. అంటే లాంగ్ వీడియోస్ అయితే పెట్టడానికి కొంచెం గ్యాప్ ఇచ్చాను ఒక ఫోర్ ఫైవ్ డేస్. ఇంకా ఇదేంది షార్ట్ వీడియోస్ అయితే డైలీ అయితే చేస్తున్నానండి. ఏదో ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, daily two videos. Please friends, నేను లాంగ్ వీడియోస్ చేయలేదని చెప్పి నన్ను మర్చిపోవద్దండి. షార్ట్స్ చేస్తున్నాను, అవైనా ఫాలో అవుతూ ఉండండి, నేను అదే కోరుకుంటానండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. ఇదండి నేను కోరుకునేది. ఇంకా టాపిక్ లేకొస్తే ఏం టాపిక్ మాట్లాడాలి అనుకుంటూ ఉంటాను ప్రతిరోజు. బయట తిరిగేదాన్ని అయితే ఏదో ఒక టాపిక్స్ గురించి నేను మీతో చెప్తూ మాట్లాడుతూ చేసేదాన్ని. సో నేను అది అన్నమాట పరిస్థితి. ఇంకా ఏం చెప్పలేను, ఎందుకంటే చాలామంది కూడా పెద్దవాళ్ళు ఏమంటారంటే, రత్న నిన్ను నువ్వు నెగిటివ్గా మాట్లాడుకోకు, తక్కువ చేసి మాట్లాడుకోవద్దు అంటూ ఎంతో పాజిటివ్గా కామెంట్స్ చేస్తారు. సో వాళ్ళ కోసం అయితే నేను నా గురించి నేను నెగిటివ్గా మాట్లాడుకోదలుచుకోలేదు. ఇంకా మీరు నాకు సపోర్ట్ ఉన్నంత వరకు నేను పాజిటివ్గానే ముందుకెళ్తానని నేను అనుకుంటున్నాను. ఇదండి నేను చెప్పాలనుకునింది. ఇంకా ఈరోజు అయితే కొంచెం హెడేక్ బెటరే అండి, పూర్తిగా తగ్గిందని అయితే నేను మీతో చెప్పలేను. మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా, కాసేపు మాట్లాడినట్లుంటుంది, మీతో నా విషయాలు షేర్ చేసుకున్నట్లుంటుంది కదా, అందుకని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నేనేమన్నా తప్పుగా బ్యాడ్గా మాట్లాడితే మాత్రం మీరు నిర్మోహమాటంగా చెప్పేసేయండి వీడియో లో, నువ్వు ఇలా మాట్లాడమ్మా, ఇలా మాట్లాడద్దని మీరు పెద్దవాళ్ళు సజెషన్ ఇవ్వచ్చు అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాట్లాడుకుందామని నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. సో అదనమాట సంగతి. కొంచెం ఒక్కరవ పర్వాలేదు. డైలీ సూర్యుడు ఉది ఉదయించినప్పుడు వెంటనే అయితే హెడేక్ అయితే స్టార్ట్ అవుతుందండి నాకు. ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పుడు కంట్రోల్ అవుతుంది. ఈరోజు మా కడపలో కొద్దిగా ఎండ తక్కువగా ఉందన్నమాట, అందుకని చెప్పేసి ఏమన్నా రాలేదేమో హెడేక్ అని నేను అనుకుంటాను. ఈరోజు ఒక్కరోజు కొద్దిగా అట్లా ఉంది. సరే ఇంకా అలా ఉంది కదా, కొంచెము హెవీ అవ్వకుండా పెయిన్ అనేది అని చెప్పి మీతో ఈరోజు వీడియో చేస్తాము, మీతో మాట్లాడదామన్న ఒక ఫీలింగ్తో ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ మాత్రం కొట్టడం మర్చిపోద్దండి. చాలా వరకు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా ఇంకొకరికి షేర్ అవుతుంది, వీడియో కొంచెం పాస్ అవుతుంది, ముందుకు వెళ్తుందండి. దానికోసమైనా నా వీడియోస్ చూసే వాళ్ళు లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అదండి ఇవాళ నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ మాత్రం మర్చిపోకుండా చేయండి. అంటే ఫోర్ డేస్ అయిపోయింది, పలకరిస్తామని చెప్పి వీడియో చేశాను. అది బాయ్. ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you so much అండి. షార్ట్స్ కూడా చేస్తున్నాను కదా, అవి కూడా ఫాలో అవ్వండి ప్లీజ్, అదే నేను కోరుకునేది. లాంగ్ వీడియోస్ ఫాలో అవ్వండి please friends. Thank you so much to all my followers and subscribers.